ఒకరోజు ఓ నక్క ఆకలితో మలమలాడిపోతుంది. ఎక్కడైనా ఏదైనా తిండి దొరకవచ్చని అంతా వెతుకుతూ ఉంది. అప్పుడు దానికి ఒక కోడిపుంజు కనిపించింది. కానీ అది ఒక చెట్టు మీద కూర్చొని ఉంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి రెట్టింపైంది. ఏదో ఒక విధంగా ఆ పుంజును చంపి ఆకలి తీర్చుకోవాలని అనుకుంది. మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి,
మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహితులులాగా జీవించాలంట.
అందుచేత కిందకురా, మనమిద్దరం స్నేహితుల్లాగా మసలుకొందాం.
ఆ చితుల మారి నక్క చెప్పే దాంట్లో నిజం ఎంతో ఆ కోడిపుంజుకు తెలుసు. అందుచేత అది,
అవును, ఆ వార్త నేను కూడా విన్నాను.
లోలోపల కోడిపుంజు నక్క బారి నుండి ఎలా తప్పించుకోవాలో ఆలోచిస్తుంది. చివరికి కోడిపుంజు ఇలా అనింది.
అదిగో నీ స్నేహితులు ఎవరో ఇటే వస్తున్నారు. వాళ్లను కూడా రాని, అందరం కలిసి అప్పుడు పండగ చేసుకుందాం.
దానికి ఆ నక్క,
ఈ దారిన వచ్చే నా స్నేహితులు ఎవరూ లేరే. ఇంతకు ఎవరు వస్తున్నారు? వేట కుక్కలు వాటి స్నేహితులు వస్తున్నాయి.
అని జవాబిచ్చింది పుంజు. వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వనకడం మొదలుపెట్టింది. వాటి కంటపడితే చావడం ఖాయం అని అనుకుంది నక్క. అలా భయంతో వణికిపోతూ ఉన్నావు ఎందుకు అని అడిగింది కోడిపుంజు. అందుకు నక్క, వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అని అనుకుంటాను అని అక్కడి నుండి పరిగెత్తిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, మోసగాళ్ళ మాటలకు లోబపడకుండా బుద్ధి చాకచక్యంతో ఆలోచిస్తే ఏ ప్రమాదాన్నైనా తప్పించుకోవచ్చు. మోసాన్ని మోసంతోనే జయించాలి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఒకప్పుడు మల్లాపురం అనే చిన్న గ్రామంలో ముగ్గురు సన్నిహిత స్నేహితులు ఉండేవారు. వారంతా పేదవాళ్లే అయినా జీవితంలో ఎదగాలనే ఆశ మాత్రం గొప్పగా ఉండేది. ఇలా ఊర్లో కూర్చుంటే జీవితం మారదు, వ్యాపారం చేసి సంపాదించాలి అని ఒకరోజు వారు నిర్ణయించుకున్నారు. వ్యాపారం చేయడానికి అనువైన ప్రాంతమైన తిమ్మాపురంకు వెళ్లాలని నిర్ణయించుకున్నారు. కానీ మల్లాపురం నుంచి తిమ్మాపురం వెళ్ళాలంటే మధ్యలో ఒక పెద్ద అరణ్యం దాటాల్సి ఉండేది. ఆ అడవిలో క్రూర జంతువులు, దొంగలు, రాక్షసుల కథలు వినిపించడంతో చాలామంది భయపడేవారు. అయినా ధైర్యం కూడబెట్టుకుని ముగ్గురు స్నేహితులు ఉదయం వెలుతురు పూటే ప్రయాణం మొదలుపెట్టారు. 3 గంటలు నడిచిన తర్వాత వారు అడవిలోకి ప్రవేశించారు. అడవి అంతా నిశ్శబ్దంగా చీకటిగా ఉండి భయానకంగా అనిపించింది. అయినా వారు ఒకరినొకరు ధైర్యంగా ఉంచుకుంటూ ముందుకు సాగారు. అలా నడుస్తూ ఉండగా మొదటి స్నేహితుడికి నేలపై పడి ఉన్న ఒక తాడు కనిపించింది. ఇది ఎప్పుడైనా ఉపయోగపడవచ్చు అని చెప్పి దానిని తీసుకున్నాడు.
కొంత దూరం వెళ్ళాక రెండో స్నేహితుడికి పెద్దగా ఉన్న ఒక చాట దొరికింది. దాన్ని కూడా వెంట తీసుకెళ్లాడు. మరింత ముందుకు వెళ్ళాక మూడో స్నేహితుడికి బరువైన ఒక గడ్డపార కనిపించింది. అతడు దానిని తీసుకున్నాడు. సూర్యుడు అస్తమించడంతో చీకటి కమ్ముకుంది. అడవిలో ముందుకు వెళ్లడం ప్రమాదమని భావించి వారు దారిలో కనిపించిన ఒక పాత గుడిలో ఆ రాత్రి నిద్ర చేయాలని నిర్ణయించుకున్నారు. గుడి తలుపులు మూసుకుని ముగ్గురు అలసటతో నిద్రపోయారు. రాత్రి సమయానికి అక్కడికి ఒక భయంకరమైన రాక్షసుడు వచ్చాడు. అతడికి మానవుల వాసన బాగా తెలుసు. గుడి దగ్గరకు రాగానే నరవాసన అతడికి తాకింది. ఇక్కడ మనుషులు ఉన్నారని గుర్తించి గుడి ముందు నిలబడి పెద్దగా అరవసాగాడు.
ఒరే మానవులారా, నేనెవరో తెలుసా? నేనే రాక్షసుణ్ణి. బయటికి రండి, మీరందరినీ నమిలి మృంగేస్తా.
ఆ మాటలు విన్న ముగ్గురికి మొదట భయం వేసింది. కానీ వెంటనే ఒకడు తెలివితో ఆలోచించాడు. అతడు గట్టిగా అరుస్తూ చెప్పాడు,
ఒరే రాక్షసుడా, నేనెవరో తెలుసా? నేను రాక్షసులనే వేటాడే గూకాసిని.
ఈ మాటలు విన్న రాక్షసుడు క్షణం ఆగిపోయాడు.
అయితే బయటికి రా, నీ బలం నా బలం చూసుకుందాం.
అప్పుడు మూడో స్నేహితుడు గడ్డపారను బయటకు చూపిస్తూ,
నేను బయటికి రావాల్సిన పని లేదు, నా గోరు చాలు నిన్ను పొడి చేయడానికి.
గడ్డపారను చూసి రాక్షసుడు ఆశ్చర్యపోయాడు. ఇంత పెద్ద గోరా అని వణికిపోయాడు. అప్పుడు రెండో స్నేహితుడు చాటను అటూ ఇటూ ఊపుతూ అన్నాడు,
ఇది నా చెవి. నేను చెవి కదిలిస్తే గాలికే నువ్వు కొట్టుకుపోతావు.
చాట పరిమాణం చూసి రాక్షసి గుండె దడపడింది. చివరగా మొదటి స్నేహితుడు తాడును గుడి బయటకు విసురుతూ చెప్పాడు,
ఇది నా తోక. నా తోక ఒక్కసారి తగిలితే నీ ప్రాణం పోతుంది.
అంతే. ఇన్ని భయంకరమైన మాటలు, వింతైన ఆకారాలు చూసి రాక్షసుడు గజగజ వణికిపోయాడు. ఇలాంటి వాళ్ళతో నేను పోరాడలేను అని అనుకుని ప్రాణభయంతో అడవిలోకి పారిపోయాడు. ఆ రాత్రి ముగ్గురు స్నేహితులు హాయిగా నిద్రపోయారు. తెల్లవారుజామున లేచి సంతోషంగా తమ ప్రయాణాన్ని సాగించారు. కొద్ది రోజుల్లోనే తిమ్మాపురం చేరుకుని వ్యాపారం మొదలుపెట్టి జీవితంలో మంచి స్థితికి చేరుకున్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే, బలం లేకపోయినా తెలివి మరియు ధైర్యం ఉంటే ఎంత పెద్ద భయాన్నైనా జయించవచ్చు. సాధారణ వస్తువులనే ఆయుధాలుగా మార్చి ఐక్యతతో మరియు చాకచక్యంతో పెద్ద ప్రమాదం నుంచి బయటపడవచ్చనని ఈ కథ మనకు నేర్పుతుంది. తెలివి ఉంటే బలహీనత కూడా బలంగా మారుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఒకప్పుడు పచ్చని కొండల మధ్య ఉన్న ఒక చిన్న గ్రామం దగ్గర విశాలమైన అడవి ఉండేది. ఆ అడవిలో భయంకరమైన ఒక పులి నివసిస్తూ ఉండేది. దాని గర్జన వినగానే జంతువులన్నీ వణికిపోయేవి.
అదే అడవి అంచున కొన్ని మేకలు తమ పిల్లలతో కలిసి మేత మేస్తూ ఉండేవి. వాటిలో ఒక చిన్న మేకపిల్ల చాలా అమాయకంగా కనిపించినా అది చాలా తెలివైనది. ఒకరోజు మేకలు మేత మేస్తూ ఉండగా అకస్మాత్తుగా అడవిలో నుంచి భయంకరమైన గర్జన వినిపించింది. అంతలోనే పులి వచ్చేసింది. అన్ని మేకలు భయంతో పారిపోయాయి. కానీ ఆ గందరగోళంలో ఆ చిన్న మేకపిల్ల ఒంటరిగా మిగిలిపోయింది. పులి నెమ్మదిగా దగ్గరికి వచ్చి క్రూరంగా చూసింది.
ఇప్పుడు నువ్వు నా ఆహారం. ఇప్పుడు నువ్వెలా తప్పించుకుంటావో చూస్తా.
మేకపిల్ల మొదట భయపడింది. కానీ వెంటనే తన మనస్సు నిబ్బరం చేసుకుంది. భయపడితే చావు ఖాయం, తెలివిగా ఆలోచిస్తే బతకవచ్చు అని అనుకుంది. మేకపిల్ల ధైర్యంగా పులిని చూసి అంది.
పులిగారు, మీరు నన్ను తినే ముందు మీరు నాకు మూడు నిజాలు చెప్పాలి.
సరే, చెప్పు.
నువ్వు అడవికి రాజువి, నీకు బలం ఎక్కువ.
మేకపిల్ల మొదటి నిజం చెప్పింది. దానికి పులి గర్వంగా తలూపింది. రెండో నిజం చెప్పింది.
నేను మా మేకల దగ్గరికి వెళ్ళి నన్ను పులి తినకుండా వదిలేసింది అని చెప్పినా వాళ్ళు నమ్మరు.
ఇది నిజమే కదా అంది మేక. దానికి పులి నవ్వుతూ అవును అని తల ఊపింది. ఇక మూడో నిజం మేకపిల్ల నెమ్మదిగా ధైర్యంగా అంది.
చాలాసేపటి నుంచి నేను నీ ముందే నిలబడి ఉన్నాను. నువ్వు నన్ను చంపలేదు. నువ్విప్పుడే తిన్నావు కాబట్టి నీకు ఆకలి లేదు
అంది మేక. ఆ మాటలు విన్న పులి ఒక్కసారిగా ఆలోచనలో పడిపోయింది.
ఇంత చిన్నది.
ఇంత తెలివిగా ఎలా మాట్లాడుతోంది?
మాట్లాడుతుంది అనుకున్నది. పులికి ముచ్చట వేసింది. అది నవ్వుతూ అంది.
నిజమే, నువ్వు చాలా తెలివైన దానివి. నిన్ను తినడం నా స్థాయికి తగ్గది కాదు. పో, నీ ప్రాణాలు నీ తెలివితోనే కాపాడుకున్నావు.
అని చెప్పి పులి అడవిలోకి వెళ్ళిపోయింది. మేకపిల్ల ప్రాణాలతో బయటపడింది. ఆ రోజు నుంచి అడవిలో ఒక మాట ప్రసిద్ధి అయింది. బలం ఉన్నవాడు గొప్ప కాదు, తెలివి ఉన్నవాడే నిజంగా గొప్పవాడు.
If you like this video, give it a small like and subscribe to our channel. We will meet again in the next video.